నువ్వంటే నాకు ఎందుకు ఇష్టం చెప్తాను నేను. నేను విన్నాను, ట్యూషన్లు చెప్పుకునే టైంలో ట్యూషన్లు వదిలేసి కాలేజీలో లెక్చరర్గా వెళ్ళిపోయి, అది పీక్లో ఉన్నప్పుడు మళ్ళీ దాన్ని వదిలేసి రైటర్గా వెళ్ళిపోయి, రైటింగ్ పీక్లో ఉన్నప్పుడు దాన్ని వదిలేసి డైరెక్టర్ అయిపోయి, ఇవన్నీ చేశాను విన్నాను నేను.
అవును సార్.
అది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే యూజువల్గా అందరూ ఒక కంఫర్ట్ జోన్లో ఉంటారు. ఇక్కడ బాగుంది అనుకుంటే హ్యాపీగా మనం ఇలా జీవితాన్ని గడిపేయచ్చు అనుకుంటారు. బట్ నువ్వు ప్రతి స్టేజ్లో కంఫర్ట్ ఎక్కడ ఉంటే దాన్ని వదిలేసి ఇంకొక దగ్గరికి వెళ్ళటం, అక్కడ కంఫర్ట్గా ఉండి అన్నీ హ్యాపీగా జరుగుతుంది దాన్ని వదిలేసి ఇంకో దగ్గరికి వెళ్ళటం, అది నాకు బాగా నచ్చింది. అందుకనే నీ లైఫ్లో ఎంత గ్రోత్, ఎంత పెద్ద డైరెక్టర్ అవటం.
Thank you sir.
And
And మీరు కూడా మ్యూజిక్స్లో చెప్పారు కదా.
నేను చెప్పాను. అండ్ నాకు పుష్ప చూసినాక తెగ నచ్చింది పుష్ప. డైలాగ్ రైటింగ్ కానీ క్యారెక్టర్ కానీ నాకు తెలిసి బన్నీ కెరీర్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ బన్నీది.
Thanks
ఎన్నాళ్ళు పట్టింది పుష్ప స్టోరీ రాయడానికి,
సార్. కదలడానికి తక్కువ టైం పట్టింది, కానీ ఈ స్లాంగ్ డెవలప్మెంటు, సో సీన్ని ఎలాబరేట్ చేసి రాసుకోవడానికి దానికి ఎక్కువ టైం తీసుకుందండి.
ఎగ్జిక్యూట్ చేయడానికి?
అంటే స్క్రీన్ ప్లే త్వరగా సెట్ అయిపోయిందండి. ఈ రీసెర్చ్ అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారిగా అనుకుని ఇందులోంచి ఏమేమి పిక్ చేసుకోవచ్చు, because commercial కాబట్టి మెటీరియల్ చెప్పలేము, సో ఆ బ్యాక్డ్రాప్ ఉంచుతూనే ఒక కథ చెప్పాలి అని ఈజీగా స్క్రీన్ ప్లే అయిపోయిందండి.
చెప్పాలి.
కానీ ప్రతి సీన్ డెవలప్ చేయడానికి టైం పట్టిందండి.
డైలాగులకి టైం పట్టుంటుంది.
ప్రతి సీన్ డెవలప్ చేయడానికి టైం పట్టింది.
యా, నాకైతే సినిమా చూసినాక ఆ డైలాగ్ వచ్చే మాడ్యులేషన్ నాకు, అంటే మైండ్లో తిరుగుతూ అవే. అండ్ the best thing నాకు పుష్ప క్లైమాక్స్.
సార్
అసలు ఇద్దరు కూర్చోబెట్టి మాట్లాడే ఐడియా ఎలా వచ్చింది?
సో యాక్చువల్గా ఇది ఒకే పార్ట్ అండి, ఒకే సినిమా. ఫస్ట్ హాఫ్ అయ్యేసరికి లెంగ్త్ 3 అవర్స్ వచ్చింది. సో 3 అవర్స్ వచ్చేసరికి అమ్మో 3 అవర్స్ వచ్చింది, ఏదైనా చాప్ చేద్దామంటే ఫీల్ అంతా పోద్ది. సో దీనికి ఏదైనా ఇంటర్వెల్ ఉంటే బెటర్ అని చెప్పి ఆ మంగళం సింగ్ వార్నింగ్ ఇచ్చేది ఇంటర్వెల్ చేశానండి. ఐడియా వచ్చింది అక్కడ ఇంటర్వెల్ చేద్దాం దాన్ని అని. మళ్ళీ అక్కడ ఫైట్ సరిపోదేమో అని హీరో వెనక్కి తిరిగి వచ్చి, ఆల్రెడీ హీరో వెళ్ళిపోయాడు యాక్చువల్గా ఒరిజినల్ దాంట్లో, కానీ హీరో మళ్ళీ వెనక్కి వచ్చి వార్నింగ్ ఇవ్వడం, సో అట్లా పెట్టుకుని రిలీజ్ చేశాను. అలా చేసినప్పుడు ఏంటంటే ఈ ఇంటర్వెల్ క్లైమాక్స్ అయిపోయింది,
ఇంటర్వెల్ క్లైమాక్స్ ఏంది?
ఇంటర్వెల్ క్లైమాక్స్ అయిపోయిందండి. సో ఇంకోటి ఏంటంటే ఫహద్ పర్ఫార్మెన్స్ కానీ తన ఆహారం కానీ చూస్తేనంటే మోర్ ఎక్కువ ఇద్దరి మధ్య ఓవరాల్గా ఉంటేనే
యాక్టర్ ఇద్దరు
మాట్లాడుకున్న కూర్చుని మాట్లాడుకున్న అంటే పర్ఫార్మెన్స్తోనే వారు ఉంటేనే, ఇద్దరు మంచి ఆర్టిస్టులు.
very very good actor.
ఒక పక్క నుంచి బన్నీ
కొట్టుకొని ఫైట్ చేసి దొరలే కంటే ఇది బెటర్, డెఫినెట్గా బెటర్.
ఇది బెటరు, వాళ్ళ పర్ఫార్మెన్స్ కొట్టుకుంటే బెటరు అని విరోట్ లైక్ that.
ఆ డెసిషన్ మంచి డెసిషన్.
మీరు చెప్పారు ఇంటర్వ్యూలో, నా అసిస్టెంట్స్ పంపించారు అది నాకు వరుసగా వస్తున్నాను వరుసగా నాకు మీరు చెప్పారని.